దాకా పోరు జరిపెరా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండుడురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండుడురా. పంజాబులో పుట్టిన ప్రతిభాశాలిరా, చమరు కులము చరితవాడురా, చమరు కులము చరితవాడురా, చమరు కులము చరితవాడురా. దేహాలకు కౌరు తల్లి తల్లిదండ్రులు షేరు సింగు జన్మ నామంబురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. షాయిదియే ఆజామురా, సిక్కు మాతా సింహమురా, సిక్కు మాతా సింహమురా, సిక్కు మాతా సింహమురా. పంజాబ్ ప్రాంత పౌరుషాన్నిరా, పంజాబ్ ప్రాంత పౌరుషాన్నిరా, ప్రపంచమంతా చాటెండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. భారత విప్లవ వీరుడురా, బానిస బతుకును ఎదిరించరా, బానిస బతుకును ఎదిరించరా, బానిస బతుకును ఎదిరించరా. స్వేచ్ఛ గోరిన యోధుడురా, గదరు పార్టీ లీడరురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. హిందుస్థాన్ సోషలిస్టు లీడరురా, హిమగిరి శిఖరంల ఎదిగిండురా, హిమగిరి శిఖరంల ఎదిగిండురా, హిమగిరి శిఖరంల ఎదిగిండురా. ఉరుకు పరుగుల రగులు జెండరా, ఉరుకు పరుగుల రగులు జెండరా, ఊపిరాయాను ఉద్యమానికి. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. రామ మాధో సింగురా, రగిలే మంటల జ్వాలారా, రగిలే మంటల జ్వాలారా, రగిలే మంటల జ్వాలారా. జనం గుండె నిలిచిన దివ్యారా, జనం గుండె నిలిచిన దివ్యారా, జంగులు చేసిన కింగురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. స్వాతంత్ర యోధుడురా, సర్దారు ఉద్ధం సింగురా, సర్దారు ఉద్ధం సింగురా, సర్దారు ఉద్ధం సింగురా. దుర్మార్గుడు దుర్మార్గుడు ఓడయ్యను చంపిన ధైర్య సాహసం ఇతనిదిరా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండురా. భారత మాత బిడ్డారా, బగబగ మంటై మండెనురా, బగబగ మంటై మండెనురా, బగబగ మంటై మండెనురా. పురితాలను ముద్దాడినా ఉరితాళ్ళలో ముద్దాడిన ఉజ్వల శాంతి కిరణమురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండుడురా. ఉద్ధం సింగురా మన ఉద్ధం సింగురా, ఉరుముల మెరుపుల ఉద్దండుడురా, ఉరుముల మెరుపుల ఉద్దండుడురా. జోహార్ సర్దార్ ఉద్ధం సింగ్‌కు.
జోహార్, జోహార్.
జోహార్ సర్దార్ ఉద్ధం సింగ్‌కు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై భారత్.
జై భారత్.
జై భీమ్. జై భీమ్.